ఇలాంటి మూవీస్ కోసం ఒకటి అంటారండి, సినిమాని సినిమాలా చూడాలని, కానీ ఇది నా మీద వాడుతూ ఉంటారు.
ఐరనే వంచాలా ఏంటి?
Hello guys, welcome to Barbell Pitch Meetings. కొత్తగా వచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చేశారు చేశారు కాబట్టి టూ హండ్రెడ్ కేక్ వచ్చాం. ఆ టూ హండ్రెడ్ కాస్త పార్టీ లేదా పుష్ప మీరు అనకండి, తగ్గేదేలే టైప్లో two twenty five, two fifty, two two fifty వేసుకుందాం ఎండ్ ఆఫ్ this year. కక్కుతైనా పర్లేదు, ట్రై చేద్దాం. మీరు అనుకోవచ్చు, రే ఆల్మోస్ట్ సంవత్సరం పట్టింది టూ హండ్రెడ్కి రావడానికి, ఇంకా అయిపోద్దిరా నీకు టూ ట్వంటీ ఫైవ్ అని. అయితే హ్యాపీ, అవ్వకపోయినా హ్యాపీ, మీరైతే కంటిన్యూ చేయండి. సరే, సినిమా రివ్యూ పక్కన పెట్టండి, మనం వేరే విషయాలు మాట్లాడుకుందాం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, how are you doing? నేనైతే ఈ మధ్య బారు బిర్యానీ ఛానల్ వదిలేసి బిర్యానీ మీద బాగా రుచి మరిగిందనమాట. ఆస్టిన్లో బిర్యానీ పాట ఒకటి ఉంటుంది, ఇక్కడ డాలస్లో హైదరాబాద్ వాళ్ళ అని ఒకటి ఉంటుంది. పెయిడ్ స్పాన్సర్షిప్ కాదు, మన పేడ్ స్పాన్సర్షిప్ అనమాట. వెళ్తాం, తింటాం, కొంచెం బరువు పెరుగుతాం, it's okay. మీరు తిన్నారా? అసలే మీ వీడియో వచ్చేసరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయి ఉంటుందేమో. ఇండియాలో అయితే బ్రేక్ఫాస్ట్ తినేయండి, సారీ యూఎస్లో ఉంటే బ్రేక్ఫాస్ట్ తినండి, ఇండియాలో ఉంటే డిన్నర్ తినండి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఈ పాటికే పాయింట్కి రారా లబ్బే జఫా నా కొడుకులా ఉన్నాడే వీడు అని చెప్పి సాయి కుమార్ లాంగ్వేజ్లో అనుకుంటున్నారేమో. మీకే ఇలా ఉంది. జస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక టూ మినిట్స్కే ఇలా ఉందంటే జస్ట్ ఇమాజిన్ త్రీ అవర్స్ కష్టమే. టూ ల్యాగ్ అండి. ఇంకా కింద కూడా ఎవడో రాస్తాడు మళ్ళీ ల్యాగ్ కామెంట్ అది రాయండి పర్లేదు. ల్యాగ్ మ్యాక్స్ అండి సినిమా, ల్యాగ్ చాలా స్లో ఉంది. చెప్తున్నా కదా, మీ ఉద్దేశం ఎంత మంచిదైనా సోది ఎక్కువ ఉంటే అది మిస్ అయిపోద్ది. ఆ టైప్లో అయింది సినిమా. సాడ్ టు సే అండి. హసిత్ గోలీ గారు అంటే నాకు చాలా ఇష్టం. రాజరాజ చోర అంటే కోసుకుంటా ఒక ఐదారు మందికి కూర్చోబెట్టి నేను చూపించా, నేను చూసా వాళ్ళతో పాటు. You didn't see this film, చూడండి చూడండి, చాలా మంచి సినిమా, నాకు చాలా నచ్చిన సినిమా అని చాలా వీడియోస్లో కూడా పాత వీడియోస్లో చెప్పుంటాను. అలాగే శ్రీ విష్ణు గారు అంటే కూడా నాకు ఇష్టం, ఆయన సక్సీడ్ అవ్వాలి. From the days of Prema Ishq Kadhal ఆ టైం నుంచి చూస్తున్నాం అనమాట, ఆయన సక్సెస్ అవ్వాలి అది ఇదని. So I have nothing against them. అయినా కూడా నాకు నచ్చలేదంటే అదే అర్థం కావట్లేదండి, చెప్తున్నా కదా. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా, ఇంకో ఎనర్జీ ఎనర్జీ ఇంకొక ఎనాలజీ చెప్తాను, మీకు క్లారిటీ వస్తుంది. మామూలుగా నా పక్కన ఫోన్ వాడుతుంటే నాకు బీపీ ఇట్లా టట్ట టట్ట లెగుస్తూ ఉంటుంది. నా పక్కన వాడుతుండే, నేను ఇట్లా పెట్టుకొని చూస్తుండే సినిమా, సరే చూస్తున్నా. కానీ సినిమా సెకండ్ హాఫ్ అయిపోయాక కోపం కాదండి, నాకు కొంచెం అర్థం చేసుకున్నా ఆయన్ని. ఓకే, అట్లీస్ట్ ఈ సినిమా చూడలేక, ఈ లాగ్ చూడలేక ఫోన్ తీసాడు బయటికి, ఏం చేస్తాంలేండి అన్నట్టు ఒక అండర్స్టాండింగ్ టైప్ ఒక ఫీల్ వచ్చింది రాదర్ దాని కోపం. అలా ఉందండి సినిమా. సరే, సినిమాని ఇంకా ఏకి పారేసేలాగా logical loop holes, plot holes అంటారా? లేదు, అలా ఏం లేదు. కాకపోతే this film is two ఎటు కాకుండా బేసిక్ ఈ సినిమాలో టూ టాపిక్స్ ఉంటాయండి. ఒకటేమో పదేళ్ళ క్రితం తీయాల్సింది, ఇంకో దానికి ఇంకా టైం ఉంది, ఇంకా ఎక్కదు ఇప్పుడు. సో ఈ రెండు కలిపి, లాగ్ కలిపి, పాటలు కలిపి కష్టం, ఎక్కదు. అంటే I'm trying to think ఎలాంటి ఆడియన్స్కి కేటర్ అవుతుంది అని. ఎలా చూసినా కూడా కొంచెం కష్టమే అనిపిస్తుంది నాకైతే. ఇంకో విషయం చెప్తా, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బేసిక్గా మెసేజ్ అనేది మసాజ్ లాంటిది, అలా అలా ఇస్తూ వెళ్తూ ఉండాలి. కానీ దొరికిందే ఛాన్స్ అని పిసికారు అనుకోండి, ఓపిక ఉండదు జనాలకి. అదే అయింది అనిపించింది నాకు ఈ సినిమాలో. రాజరాజ చోరాలో నీట్గా డీల్ చేశారు అనిపించింది. ఇందులో చాలా ప్రీచీగా చాలా లెందీగా అనిపించింది. సరే, కొన్ని ఆస్పెక్ట్స్లో చాలా బాగా డీల్ చేశారు, కాదనట్లేదు, I respect that. చాలా న్యూఆన్స్డ్గా చాలా బాగా ట్రీట్ చేశారు కొన్ని ఆస్పెక్ట్స్లో. అది చెప్పలే నేను, స్పాయిలర్ అలర్ట్ అవుద్ది. అలా చేశారు కదా అని చెప్పి సినిమా బాగుందని చెప్పలేం కదండి. It's like పిల్లడు చాలా మంచోడండి, వాళ్ళ అమ్మ నాన్న కూడా చనిపోయారు, అలా అని చెప్పి పాస్ చేపించేస్తామా? లేదు కదా. బాధ వేస్తుంది కానీ బాగాలేదనే చెప్పాలి. PeopleMediaFactory అన్నప్పుడే ఎందుకో అండి అది I don't know, it's bad టైమింగా production అయి నాకు అవన్నీ న్యూఆన్సెస్ తెలీదు, ఆర్ వాళ్ళంత ఎఫర్ట్ పెట్టట్లేదా స్టోరీ సెలెక్షన్లో. PeopleMediaFactory అంటే అయిపోయిందిరా బాయ్ బొమ్మ అన్న ఫీలింగ్ ఉంది నాకైతే. ఈ సినిమా తీసేస్తుంది because it's a different combination. Hasith Goli ఉన్నారు, శ్రీ విష్ణు ఉన్నారు, that is going to change అనుకున్నా నో నో అంతే, మాది మాదే అన్నట్టు ఉంటుంది. ఆ పేరు ఏంటే రాడ్ అనిపిస్తుందండి ఈ మధ్య. సారీ టు సే this అంటారు నా దాని నుంచి చూస్తుంటే. ఏం చెప్తాం ఇప్పుడు, సి ఇంకో సినిమా రాబోతుంది, ఇంకో డైమండ్ రాబోతుంది కాదంటారా? శ్రీను వైట్ల గారు డైమండ్, నేను ఇప్పుడే చెప్తున్నా. మెటీరియల్ కూడా ఓన్లీ ట్రైలరా టీజర్ ఏదో వచ్చింది, దాన్ని బట్టి చెప్తున్నా అది ఇంకొక డైమండ్ లోడింగ్ అని. ఇట్లుంటే కష్టం అండి. ఇంకొన్ని విషయాలు మాట్లాడాలి. ఇందులో మీరా జాస్మిన్ గారు ఉన్నారు, ఇచ్చిన స్కోప్లో తను మాత్రం బాగా చేశారు. రీతు వర్మ గారు ఉన్నారు, చాలా రోజుల తర్వాత చేస్తున్నారు, తిను కూడా ఉన్నారంటే సంథింగ్ is interesting అనుకున్నా, కానీ పప్పులో కాలేసా. తను తనకి ఇచ్చిన స్కోప్లో తను బాగానే చేశారు. Next Daksha Nagarkar, some sorry last time పలకడం రావట్లేదు, దక్ష గారు ఉన్నారు, అందంగా ఉంటారు కానీ యాక్టింగ్ చేస్తే మాత్రం అందంగానే ఉంటారు అంతే, అంతకుమించి నేను చెప్పను, బాగోదు. నా ఇష్యూ ఎక్కడ నాకు సినిమా ఎందుకు కనెక్ట్ అవ్వలేదు అంటే టూ మచ్ స్టోరీస్ అండి, too much back story, too convoluted అనిపించింది. ఎలా అంటే ఈడికో ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, ఆ ఫ్లాష్ బ్యాక్లో ఇంకో ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, ఈ అమ్మ ఓ ఐదారు ఫ్లాష్ బ్యాక్లు ఉన్నాయి అనిపించింది నాకు సినిమాలో. Three generations worth of story ఉంది. అండ్ ఏమో కొన్నిసార్లు కామెడీగా తీసుకోవాలా సినిమాని, సీరియస్గా తీసుకోవాలా నాకు అర్థం కావట్లా. అండ్ మోర్ ఓవర్ ఆ సెట్ పీసెస్ కానీ ఆ పిఎంఎఫ్ తెలిసిన most of it Ramoji Film City, ఆ ఇల్లు కూడా ఎక్కడో చూసా, ఓం భీమ్ బుషా అది ఏమో అన్నీ చూసినట్టే వియర్డ్ వియర్డ్ ఉంటుందండి. ఆ షార్ట్స్ కానీ చాలా తక్కువ బడ్జెట్లో టక టక తీసేశారు అనే టైప్లో ఆ పిఎంఎఫ్ అది ఉంది ఆల్రెడీ ముందు నుంచే. అది ఎందుకో ఇంకొంచెం దాని ఏమంటారు, ఇంకా అదే మా మా స్ట్రెంతే అది, మేము అలానే చేసుకుంటూ వెళ్తా ఉన్నట్టున్నారు. నాకైతే అది ఎక్కట్లేదు. ల్యాగ్ను కూడా కొన్నిసార్లు ఫర్గివ్ చేయొచ్చండి. ఎలా అంటే ఒక స్టేజ్ తర్వాత లేదా ఏదైనా అయ్యాక ఒక సర్ప్రైజ్ ఎలిమెంటో, కూర్చోబెట్టి పేషెన్స్ టెస్ట్ చేసినందుకు ఏదైనా మంచి మూమెంటో, మంచి హై ఇచ్చే మూమెంటో, గుర్తుపెట్టుకునే మూమెంటో, హార్ట్ వార్మింగ్ మూమెంటో ఏదో ఒకటి ఉండాలి. అంతసేపు కూర్చోబెట్టి లాస్ట్కి అంతేం లేదు వెళ్ళండి హే అంటే ఎలా ఉంటుంది? నాకు ఈ సినిమాతో అదే ఉందండి. That is the main problem. ఇది అది వాడవుడు వీడవుడు వారసుడు అది ఇది అంటారు. ఇంటర్స్టెల్లార్ మాదిరి దింపుతాడయా లాస్ట్లో అనుకున్నా, వద్దులేండి, ఎందుకంటే ఈ సినిమాలో సెకండ్ హాఫ్లో సాంగ్స్ అండి, మళ్ళీ సాంగ్స్ కూడా టూ మెనీ, ఇంకా అది కూడా extending the length of the movie నాకు నచ్చలా. ఇది ఎందుకు చెప్తున్నా సాంగ్ వస్తుంది సెకండ్ హాఫ్లో, I don't want to reveal the moment, కానీ సెకండ్ హాఫ్లో సాంగ్ వస్తుంది. సాంగ్ వచ్చినప్పుడు ఫిక్స్ అయిపోయా నేను, ఆల్మోస్ట్ ఇట్లా ఫోన్లు పట్టుకొని లెగుస్తున్నా, ఇంకా అయిపోయిందా నాతోటి కాదు అని. కానీ మా ఎడిటర్ చెప్పాడు క్లైమాక్స్ ఉంటుంది, ట్విస్ట్ ఉంటుంది, రివీల్ ఉంటుంది, ఏదో అన్నాడు. ఓ వీడు ఏదో అన్నాడు, ఉండే ఉంటుంది చూద్దామని చెప్పి కూర్చున్నా.
నేను మనాడితో కొంచెం కిళ్ళి గురించి మాట్లాడేస్తాను. మీరు వెళ్ళండి వెళ్ళండి.
లేదండి, సారీ, లైక్ నాకు ఇలాంటి మూవీస్ అంటే కొంచెం చిరాకు వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. It's too exhausting అండి, ఆఫ్టర్ లాంగ్ డే వెళ్ళి అమ్మా అనే feeling. Sorry, I don't want this. నాకైతే నేనైతే ఎంటర్టైన్ అవ్వలేదండి, whatever time that I given to this movie, sorry. But అది చూసిన Barbell Pitch Meetings కదమల్లి వచ్చారు. Thank you.